ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను ఈ విధముగా బలపరుస్తూ మేల్కొల్పుచు మనల్ని మనము సరిదిద్దుకొనుటకు సరిచూచుకొనుటకు అందించబడుచున్న ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్దకు పిలిచిన వాని నడుగగా, జనులు వాని చంపిన వానికి ఇట్లు చేయబడునని అతనికి ఉత్తరమిచ్చిరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడో బయలుపరచుట మనము గమనించగలము. ఉదయకాల సమయమున ఇక్కడ నేను ఆలోచింప చేయడానికి మీ ముందుంచుచున్నటువంటి అంశము రోషము కలిగినటువంటి బ్రతుకు. రోషము కలిగినటువంటి బ్రతుకు. ఈరోజు ప్రతి మనిషి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత విలువైనది ఏమిటి అంటే నైతిక విలువలతో కూడినటువంటి జీవితము, ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైనది. అనగా ఎవరు కూడా విమర్శించడానికి, ఎవరు కూడా హేళన చేయడానికి, ఎవరు కూడా అవమానకరంగా మన గురించి మాట్లాడకుండా ఉండడానికి ప్రవర్తించేటటువంటి జ్ఞానముతో కూడిన వివేచన కలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉండడము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. ఈరోజు మనం ఎగ్జాంపుల్గా చూసినప్పుడు కొంతమంది జీవితాలను, వారి యొక్క ఉద్యోగ ధర్మములను, లేదా వారి యొక్క నాయకత్వాలను, లేదా వారి యొక్క ప్రవర్తనలను గమనించినప్పుడు చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు, చాలా ఏలనగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది వ్యక్తులను గురించి, కొంతమంది జీవితాలను గురించి కొన్ని కుటుంబాలను గురించి, వారి ప్రవర్తనను గురించి చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే వింటున్నటువంటి వారికి ఎంతో ఆయాసము, ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో వారి జీవితాలు కూడా చాలా అవమానకరంగా ఫీల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా, ఇదిగో దేవుని ప్రజలుగా పిలువబడుతున్న, దేవుని యొక్క నీతి న్యాయములను అనుసరించడానికి ప్రత్యేకించబడినటువంటి జనాంగముగా ఈ లోకంలో ఒక వెలుగు సంబంధమైనటువంటి జీవితాన్ని అందించాలని బ్రతుకుతున్నటువంటి సమాజముగా నాటి కాలంలో ఈ పరిస్థితులలో ఇశ్రాయేలు జనాంగమున జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి జ జనాంగమును, అలాంటి ప్రజలను విమర్శించడానికి, అవమానపరచడానికి గొలియాతు చేయుచున్నటువంటి ప్రయత్నం, ఫిలిష్తీయుల యొక్క అధికారిగా లేకుంటే సైన్యంగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చి వారిని విమర్శిస్తూ ఉన్నటువంటి విమర్శను అక్కడికి తన అన్నల యొక్క బాగో బాగోగులను చూడడానికి లేదా వారి యొక్క ఆకలికి కావలసినటువంటి ఆహారమును అందించడానికి వెళ్ళినటువంటి కేవలము గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి వారు అవమానిస్తున్నటువంటి అవమానాన్ని చూసి తట్టుకోలేక, అప్పటికే తన అన్నలు సైన్యంలో ఉన్నటువంటి వ్యక్తులు, కానీ అక్కడ చాలామంది ఆయన అంటున్నటువంటి మాటలకు భయపడుతూ ఉంటున్నారు. అవమానాన్ని ఇది మమ్మల్ని ఎందుకు విమర్శిస్తున్నావని మాట్లాడలేనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళినటువంటి చిన్నవాడుగా ఉన్నటువంటి దావీదులో మాత్రము ఇలాంటి అవమానము నా సైన్యాన్ని, నా దేవుని ప్రజలను ఎందుకు ఏలన చేస్తున్నాడు అనేటటువంటి రోషము కలిగినటువంటి వ్యక్తిగా ప్రతిస్పందిస్తున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఏలన చేస్తూ అవమానపరుస్తూ ఉన్నటువంటి పరిస్థితిని తన హృదయంలో తట్టుకోలేకపోయినాడు. ఈ అవమానకరమైనటువంటి ఈ విమర్శను అడ్డుకోవలనని తనకు తానుగానే దేవుని కృపను బట్టి ప్రేరేపించబడినవాడు, దేవుని వలన ప్రేరేపించబడి దానిని ఎదుర్కొనుటకు ముందుకు సాగుతూ దాన్ని ఖండించినాడు, దాన్ని ఎదుర్కొన్నాడు, ముందుకు సాగి విజయం సాధించినట్లుగా ఈ గొలియాదు సంఘటన మనందరికీ జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ నేను జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మన అనుదిన జీవితంలో ఈ ఉదయకాల సమయమున ప్రతి క్షణము, ప్రతి దినము ఇలాంటి అవమానపరిచేటటువంటి వారు, ఏలన చేసేటటువంటి వారు, నిందలు మోపేటటువంటి వారు, హీనంగా మాట్లాడేటటువంటి వారు మన చుట్టూ ఉండరు అని నేను చెప్పట్లేదు. కానీ మనల్ని మనం పునఃపరిశీలన చేసుకోవడం కూడా ఎంతో అవసరం. ఎప్పుడు రోషంతో బ్రతకగలుగుతామండి? చేస్తున్న తప్పులు చేసుకుంటూ రోషంతో బ్రతకలేము. అది అవమానమే, అది మనకు కూడా షేమ్ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఈరోజు నీవు నేను క్రీస్తును అనుసరిస్తున్నటువంటి వారము, లేదా నీతి న్యాయములు భక్తి విశ్వాసములు కలిగిన వారము అని అందరము చెప్పుకుంటూ ఉండవచ్చు. కానీ ఇలాంటి అవమానించేటటువంటి వారికి అవమానించలేకున్నటువంటి బ్రతుకును బ్రతికి చూపించగలగాల. బైబిల్ గ్రంథంలో ఒక మాట యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? నీ నా మన కుటుంబ బ్రతుకు ఎలాంటిది? నీ నా వ్యక్తిగత జీవితము ఎలాంటిది? నీ నా విశ్వాస జీవితము ఎలాంటిది? నీ నా భక్తి విశ్వాసములు ఎలాంటివి? ఇతరులు అవమానించేటటువంటివా, లేదా రోషము కలిగి బ్రతకగలుగుతున్నామా? కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యం అంటుంది, నిన్ను బట్టియే కదా అన్యజనుల మధ్యన నా నామము దూషింపబడుతుంది. నీ నా ప్రవర్తన ఎంతమంది దేవుణ్ణి దూషించడానికి అవకాశం ఇస్తూ ఉంటుంది, ఎంతమంది దేవుని గురించి ఏలనగా మాట్లాడడానికి అవకాశం ఇస్తూ ఉంటుంది. నీ నా చెడు ప్రవర్తన మన కుటుంబ విలువలను ఎంత దిగజారుస్తూ ఉంటుంది. నీ నా వ్యక్తిగత జీవితము అలవాట్లు ఎన్నిసార్లు మన కుటుంబాన్ని తలదించుకునే బ్రతుకు లోను చేస్తూ ఉంటుంది. మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలని దేవుడు ఈ మాటలు మన ముందుంచి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఇదిగో ఫిలిష్తీయులు వచ్చి ఇశ్రాయేలులను అవమానపరుస్తుంటే, గొలియాదు కూడా అవమానపరుస్తూ ఉంటే తట్టుకోలేక రోషము కలిగి, నేను నిజదేవుని యొక్క విశ్వాసిని, మా దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు అని అర్థము చేసుకొని ఆ జీవము కలిగినటువంటి దేవుని ప్రవర్తనను ప్రవర్తించి దాన్ని ఖండించి ఎదురు ఎదుర్కొనగలిగినటువంటి దావీదు లక్షణాలు ఈరోజు నీలో నాలో మనలో ఉండాలి అని, ఈ లోకంలో అలాంటి ప్రవర్తన అవసరమై ఉన్నది అని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. బలహీనులమయ్యా, ఎన్నో చెడు అవకాశాలకు, నిందలకు అవకాశం ఇస్తూ బ్రతుకుతున్నటువంటి వారము మమ్మల్ని మేము పునర్పరిశీలన చేసుకోవాలని, పునరాలోచన చేసుకొని సరిదిద్దుకొని రోషము కలిగిన బ్రతుకు బ్రతకాలి అని, ఇదిగో నిన్ను కనపరిచేటటువంటి బ్రతుకు బ్రతకాలి అని, విలువలను కాపాడేటటువంటి బ్రతుకు బ్రతకాలని ఇష్టపడుతూ ఉండగా ఈ దిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యముల చేత, అప్పుల బాధల చేత బాధపడుచున్న వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ సమాధానమును, నెమ్మదిని కుటుంబంలో, జీవితంలో ఉద్యోగ స్థలాలలో దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా, ఇది నా జీవితంలో నెరవేర్చబడాలి అని ఎవరు ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి వారి ఉద్యోగ ప్రయాణాలలోను, వారు నిర్వర్తిస్తున్నటువంటి కార్యములలోను, వారి పంట పొలాలను, పాడి పశువులను మీరే దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.